Music K Harshita. Vishika Janvi Kothapalli. Vishika Janvi Kothapalli. Vishika Janvi Thota Sritha. Sritha Thota. M Sanvi. M Sanvi. K Sravani.
Madam వెనక్కి మేడం, మీరు ఉండండి మేడం, పర్వాలేదు.
దేవి పోయిట్ అండ్ రైటర్ని మరియు సముద్రాల ఫౌండేషన్ చైర్పర్సన్ కూడా, ప్రభుత్వ ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. సృజన ఆర్ట్స్ క్రియేషన్స్ గత పాతిక సంవత్సరాలుగా అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ వస్తుంది. కవులను, కళాకారులను సంఘ అవార్డ్స్ ఇస్తూ సత్కరిస్తున్నారు. ఒక అద్భుతమైన ప్రోగ్రాము ఇప్పుడు చేయడం జరిగింది. రాజేష్ అధ్యక్షతన రాజేశం గారు గత కొన్ని సంవత్సరాలుగా ఈ సంస్థ పురోభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. ఎందరో చిన్నారులు తమ గురువుల వద్ద మరి నృత్యం ప్రదర్శిస్తూ పొందుతున్నారు. ఒక చక్కనైన ప్రోగ్రాం ఇది. నేను కూడా ముఖ్య అతిథిగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నా చేత నృత్యం చేసి అలరించిన ఈ చిన్నారులకు అవార్డ్స్ ఇచ్చి సత్కరించారు. సముద్రాల వేణుగోపాలాచారి గారు కూడా ముఖ్య అతిథిగా చేశారు.
చీఫ్ గెస్ట్ వచ్చారు.
ఎందరో విశిష్ట అతిథుల మధ్య ఈ సభ రంగరంగ వైభవంగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. సందర్భం ఏమిటంటే వసంత పంచమి మరియు రిపబ్లిక్ డే. వసంత పంచమి అనగానే గురువు మనం నేర్పించిన, బోధించిన విషయాలను మన నిత్య జీవితంలో వినియోగిస్తూ మనము అభివృద్ధి దిశగా కృషి చేస్తూ ఉంటాము. ఎందరో సంస్కారవంతులు, ప్రవక్తలు తమ దిశానిర్దేశం చేస్తూ మనకి ఎంతో అవగాహన కలిగించి ప్రతి పదంలో ముందుకు నడిపే దిశగా వీళ్ళు తమ సూక్తుల్ని, సూత్రాల్ని మనకి అందజేయడం జరిగింది. అదేవిధంగా రిపబ్లిక్ డే ఎందరో నాయకులు తమ త్యాగ ఫలితంచే, తమ పోరాట ఫలితంచే మనకి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని అందించారు.
ఫ్రీడమ్.
కాబట్టి ఈ స్వాతంత్రం సందర్భంగా ఇలాంటి ప్రోగ్రాం చేయడము బహుదా శతదా ప్రశంసనీయము.
నమః. ముందుగా సభా సరస్వతికి నా నమస్సుమాంజలి. అలాగే మన యొక్క ఛానల్ వీక్షకులు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా మన ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే వసంత పంచమి శుభాకాంక్షలు, అలాగే రాబోయే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన బొగ్గులగుంట తెలంగాణ సారస్వత పరిషత్ యొక్క హాల్లో మనం ప్రైడ్ ఇండియా అవార్డ్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది మన సృజన ఆర్ట్స్ సంస్థ తరఫున. సృజన ఆర్ట్స్ సంస్థ అనేటువంటి అంటే ఇప్పటివరకు కూడా ఆడ ఎంతోమంది నృత్య కళాకారులకి అందరినీ కూడా ఒక వేదికని కల్పించి వారికి సత్కరించడం అనేటువంటి జరుగుతుందన్నమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి భారతీయ సాంప్రదాయ కళలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనం ప్రోత్సహిస్తూ ఉంటాం అనమాట ఆ కళని.
సార్ సార్ ఈ అకాడమీ స్టార్ట్ చేయడానికి ఇన్స్పిరేషన్ కానీ మీకు దగ్గరుండి?
ఈ ఈ యొక్క సంస్థ అనేటువంటిది ప్రముఖ జ్ఞానపీఠ అవార్డు పుర పురస్కార గ్రహీత అయినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క కార్యక్రమం ద్వారా ఈ సంస్థ అనేటువంటిది గత ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభం ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఈ సంస్థ ద్వారా ఎంతోమంది చిన్నారులకి, కళాకారులకి అది సంగీతం కానివ్వండి, నృత్యం కానివ్వండి, వ్యాసరచన కానివ్వండి, క్విజ్ కాంపిటీషన్స్, ఇంకా స్పోర్ట్స్ కానివ్వండి, అన్ని రంగాల్లో ఎవరైతే ఏ రంగాల్లో వారి యొక్క ప్రతిభని కనపరుస్తున్నారో వారికి ఒక వేదిక కల్పించి సన్మానం చేయడం అనేది ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇప్పటివరకు ఎంతోమంది కళాకారులకి, చిన్నారులు ప్రోత్సహించాం. అలాగే ఎవరైతే చిన్నారులను ప్రోత్సహిస్తున్నారో వారి యొక్క తల్లిదండ్రులకు ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఈ కళ అనేటువంటిది ఎంతో వ్యయ ప్రయాసంతో కూడుకున్నటువంటి విషయము. వాళ్ళని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా మన సంస్థ తరఫున ప్రత్యేకమైనటువంటి మనం ధన్యవాదాలు అనేవి తెలియజేస్తున్నాం అనమాట.
సార్, మీ సంస్థ నుంచి ఇట్లా కళల వైపే కానీ సోషల్ యాక్టివిటీస్లో ఏమన్నా?
ఇంకా సోషల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయండి. ఏమైనా ఇప్పుడు మనకి రాష్ట్ర పరంగా కానివ్వండి, జాతీయ పరంగా సమ రాష్ట్ర సమస్యలు ఉంటాయి, జాతీయ సమస్యలు ఉంటాయి. అలాగే అంతర్జాతీయ సమస్యల్లో కూడా మనం వేదిక కల్పించి డిబేటింగ్ చేస్తూ ఉంటాము. ఆ యొక్క సాంఘిక సమస్యలకి ఒక పరిష్కారం కూడా మనం చూపించడం అనేది జరుగు జరుగుతుంది.
Thank you sir, thank you sir.
ఏం బాబు మీడియానా?
అవును సార్. సార్ నమస్కారం సార్.
ఈరోజు ఓకే సృజన ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఈరోజు మరి బాలబాలికలకు ఇరవై ఆరో జనవరి సందర్భంగా నిన్న జరిగిన వసంత పంచమి పండుగ సందర్భంగా ఈరోజు మరి అవార్డు ఇవ్వటం చాలా శుభ పరిణామం.
ఈరోజు సార్ సార్ చెప్పండి సార్.
ముఖ్యంగా వసంత పంచమి నాడు మరి అమ్మాయిలందరూ అబ్బాయిలందరూ సరస్వతి వందనం చేసిన తర్వాత మరి చదువులకు నిలయమైన తల్లి అటు బాసర కానీ వర్గలు కానీ మరి సరస్వతి మందిరాల్లో ప్రార్థన చేస్తూ వచ్చి రేపు రాబోయే ఇరవై ఆరు జనవరి తయారవుతున్న నేపథ్యం, ఇరవై ఆరు జనవరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన రోజు. మరి ఆ రాజ్యాంగం వల్లనే ఈరోజు భారతదేశం మరి ప్రజలు కూడా స్వేచ్ఛ స్వాతంత్రాలతో ఉండి ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా వర్ధిల్లుతున్నది, బాసిల్లుతున్నది. కనుక వారి ఆశయాల ప్రకారంగా భారతదేశంలో విలువలు పెరిగి మరి ఖచ్చితంగా ఆ అంబేద్కర్ ఆశయాలు కొనసాగించాలన్న ఒక ఆలోచనతోటి అవార్డు ఇవ్వడం చాలా చాలా శుభ పరిణామం చెప్పి మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన రాజేష్ గారికి, శ్రీనివాస్ శర్మ గారికి, మరి దీంట్లో పాల్గొన్న ఆవులందరికీ కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు.
Thank you.
నా మా ఇన్స్టిట్యూట్ పేరు శ్రీ లలిత కళా నిలయం అండి. ఆ, ఈ రోజు రాజేష్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు సృజన ఆర్ట్స్ నుంచి. సో చాలా బాగా జరిగింది, పిల్లలందరూ చాలా బాగా పాడారు. ఇంకా కీర్తనలు, అన్నమాచార్య సంకీర్తనలు, రామదాస్ కీర్తనలు, ఇలా చాలా కీర్తనలు పాడారు, చాలా చక్కగా పాడారు.
ఏ ఏ పాటలు ఓకే, ఎంతమంది స్టూడెంట్స్ మీ ఇన్స్టిట్యూట్లో ఉన్నారు?
నైన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారండి ప్రస్తుతానికి వచ్చారు. ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ట్వంటీ మెంబర్స్.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు అకాడమీ?
నేను ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్.
తెలంగాణ, ఆంధ్రలో ఇప్పటివరకు ఎక్కడెక్కడ పర్ఫార్మ్ చేశారు?
చాలా చోట్ల ఇప్పుడు పర్టికులర్ అంత అంటే గుర్తు రావట్లేదు ఇప్పుడు హడావిడిలో.
మీరు ఏది ఇప్పుడు కూచిపూడి?
నేను శాస్త్రీయ సంగీతం అండి.
స్టూడెంట్స్ ఇప్పుడు ఈ రోజు ఏ పాటలు చేశారండి?
ఇవాళ వాళ్ళు పాడిన నల్లా నల్లని కృష్ణయ్య, తర్వాత హే గోవింద్ హే అనంత, ఇంకేం పాట చెప్పండి, మేడలెక్కి గరుడ గమన రారా, ఇంకా మేడలెక్కి నిన్ను చూసి, మీరేం పాడారు చెప్పాలి మీరే.
నేను అడుగుతాను మేడం.
యా,
మేడం, మీరు మేడం ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
మా మనవరాల్ని మేడం గారి దగ్గర ఆ, శిష్యురాలు అనమాట తను.
ఓకే ఓకే
మా అమ్మ మా మనవరాల పేరు శిశిర శ్రీనేరెల్ల.
ఓకే.
తను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటుంది మేడం గారి దగ్గర. ఎవరు తీసుకోలేదు, ఆవిడే తీసుకున్నారు మా పాపని. ఆ, ఇప్పటి వరకు ఇన్ని ఎన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చారు తెలుసా? షిరిడి, శ్రీశైలము, మళ్ళీ ఇక్కడ సిటీలో అన్నమాచార్య, ఆ, అక్కడ మళ్ళీ ఈ రోజు ఎన్నో ప్రోగ్రామ్స్ ఇప్పించారని బాగా ఎంకరేజ్ చేస్తారు మేడము. అదే.
మీరమ్మా
నేను మేడం స్టూడెంట్.
స్టూడెంట్స్ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
నేను కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలలుగా నేర్చుకుంటున్నాను.
కొన్ని డేస్. ఇప్పటివరకు ఏమైనా పాటలు ఏమైనా ప్రాక్టీస్ చేశారా?
అవునండి, చేశాను.
ఎట్లా ఉంటారు మేడం మీ దగ్గర?
సరే.
మేడం గారు మీ దగ్గర డాన్స్ మాస్టర్ ఎట్లా ఉంటారు మీ దగ్గర?
మేడం మేడం మ్యూజిక్
మ్యూజిక్ అండి, శాస్త్రీయ సంగీతం.
మ్యూజిక్ ఓకే
చాలా చాలా బాగా నేర్పిస్తారండి.
ఓకే.
శాస్త్రీయ సంగీతమే ఇదండి. అంటే ఇప్పుడు నేను చెప్పేది కర్ణాటక మ్యూజిక్, శాస్త్రీయ సంగీతం. దాంట్లోని ఇప్పుడు చాలా పేరెంట్స్ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ ఫీల్డ్స్ లో, మ్యూజిక్, డాన్స్ వాటిలో.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు మీ బ్యాక్గ్రౌండ్?
ఆదిలక్ష్మి శాస్త్రి గారండి గురుగారు, నా గురుగారి పేరు ఆదిలక్ష్మి శాస్త్రి గారు.
మీ గురువు గారు ఎవరు? ఎక్కడ?
ఆవిడ మన హబ్సిగూడలో ఉండేవారు.
ఫ్యూచర్ లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలి?
ఇంకా చాలా చేయాలి, ఇప్పుడే ఐడియా.
అకాడమీ పేరండి?
శ్రీ లలిత కళా నిలయం.
ఐలు కొంచెం పక్కకి జరుగు. ఐలు నువ్వు తర్వాత దిగు. అలంకృత నువ్వు నిలబడు. ఐలు నిలబడు.
ఒకపరి కొకపరి ముద్దుగారి యశోద గ్రూప్ సాంగ్స్ చేసాము మా పిల్లలతో. ఇదే ఫస్ట్ పర్ఫార్మెన్స్ మా పిల్లలది.
ఎన్ని ఎన్ని ఇయర్స్ మీరు అకాడమీ నడుపుతున్నారు?
మా నేను వచ్చి దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి అకాడమీ నడుపుతున్నానండి. నేను స్కూల్స్ లో కూడా టీచర్ గా చేస్తాను. ఆ
ఈరోజు మీ ద్వారా ఈ ఈ కార్యక్రమంలో ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
మొత్తం కలిపి మా స్టూడెంట్స్ పదమూడు మంది పార్టిసిపేట్ చేశారు. అందరూ దగ్గర దగ్గర టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకున్న పిల్లలే. ఇందులో ఎగ్జామినేషన్ పాస్ అయిన పిల్లలు కూడా ఉన్నారండి.
చాలా అద్భుతంగా పర్ఫార్మ్ చేశారు. మీ అందరూ వీళ్ళ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. ముఖ్యంగా మీ అకాడమీ గురించి, మీ గురించి. అంటే వీళ్ళు ఈ- వీళ్ళకి మీరు ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చారు? ఎ- ఎన్ని గంటలు డైలీ ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చడం జరిగింది?
వాళ్ళకి ఇన్ని గంటలని ఉండదండి. ఈ- అంటే మేము ఒక గురువు శిష్యులం కాదు, అందరం ఫ్రెండ్స్ లా ఉంటాం.
ఓకే.
స్టూడెంట్స్ ఇలా అని ఉండదు. ఏ ప్రాబ్లం అయినా నాతో షేర్ చేసుకుంటారు నా పిల్లలు. మేమంతా కలిపి ఫ్రెండ్లీగానే ఇలా నేర్చుకోండి అని అంటే వాళ్ళు ఇంట్లో ప్రాక్టీస్ చేసుకొని వస్తారు.
ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు? Online, offline?
Offline ఏనండి.
ఓకే. ఏమేమి నేర్పిస్తారు? కూచిపూడి, భరతనాట్యం?
కూచిపూడి నేర్పిస్తాను. టోటల్ గా ఎగ్జామినేషన్ పోర్షనే నేర్పిస్తానండి.
ఎలా అనిపించింది ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద మీ స్టూడెంట్స్ పర్ఫామ్ చేయడం?
చాలా హ్యాపీగా ఉంది. నాకన్నా వాళ్ళ పేరెంట్స్ ని పిల్లల్ని అడగండి సార్.
ఈ అవకాశం వచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, సృజన వాళ్ళకి మీరు యాజ్ గురువుగా ఏమన్నా?
ఓకే. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ సంస్థ వాళ్ళకి మేము ఎప్పుడు కృతజ్ఞత తెలుపుతూనే ఉంటాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేసి మా లాంటి వాళ్ళకి ఇంకా ఛాన్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
సూపర్.
నేను ఫిఫ్త్ స్టాండర్డ్.
ఓకే.
మా ఆ, నేనైతే మా గీతాంజలి టీచర్కి అయితే చాలా thanks చెప్తున్నాను, ఎందుకంటే తను చాలా ఫ్రెండ్లీతోని మాకు అన్ని నేర్పిస్తుంది.
మీరు అది ఫోన్లో టైప్ చేస్తే రెండోది ఆ పేర్లు మా ఇద్దరికి పంపి. ఆ పేర్లు నేను నేను తెప్పిస్తాను. అంటే ఆ తెలియకుండా ఎప్పుడైనా
సో నేనైతే గీతాంజలి స్కూల్ ఆఫ్ డాన్స్ లో అయితే డాన్స్ నేర్చుకుంటున్నాను.
పేపర్ మీద రాసి ఆ పేపర్
మా టీచర్కి అయితే కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
ఎన్ని ఎన్ని ఇయర్స్ మేడం గారు దగ్గర నేర్చుకుంటున్నారు?
నేను టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశారు?
నేను ఇదే ఫస్ట్ టైం.
ఏది గురువు గురువు గారు?
ఇదే టైం. మీరమ్మా?
ఇది కూడా ఇది నాకు ఫస్ట్ టైం. నేను మా టీచర్స్కి thanks చెప్పుకుంటున్నా. ఫస్ట్ ప్రోగ్రామ్ చాలా బాగా వచ్చింది.
ఏం చదువుకుంటున్నారు?
నేను సిక్స్త్.
ఓకే, స్కూల్లో ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ ఏమైనా చేశారా?
చేసాం.
ఓకే, ఎట్లా?
ఆగస్ట్ ఫిఫ్టీన్కి యాన్యువల్ డేకి చేసాం.
ఓకే, టీచర్స్ ఎట్లా మీకు అప్రిషియేట్ చేశారు? టీచర్స్ మీకు ఎట్లా అప్రిషియేట్ చేశారు? ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఎడ్యుకేషన్ అండ్ డాన్స్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా?
అప్రిషియేట్ అంటే ఎడ్యుకేషన్ డాన్స్ ఒకలాగానే రెండు నేర్చుకోవాలి, రెండు ఉండాలి అని అప్రిషియేట్ చేసి.
మీరమ్మా?
నేను సిక్స్త్ క్లాస్ చదువుకుంటున్నాను. గీతాంజలి టీచర్ కి thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఫ్రెండ్లీ ఉంటుంది, ఫ్రెండ్లీ తోటే డాన్స్ నేర్పిస్తుంది.
మీరమ్మా?
నా పేరు చైత్ర, నేను ఆరో తరగతి చదువుతున్నాను. గీతాంజలి టీచర్ కి చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి, ఎందుకంటే తను చాలా ఫ్రెండ్లీగా ఇంకా చాలా ఓపికతో నేర్పిస్తుంది.
మీ పేరమ్మా?
నా పే నా పేరు చేతన, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇక్కడ ఫైవ్ ఫోర్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నా. మా టీచర్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఇంకా మంచిగా చెప్తారు. ఆవిడ అంతా కోప్పడరు, ఫ్రెండ్లీగా ఓపికతో చెప్తారు. ఇప్పటికి చాలా ప్రోగ్రామ్స్ చేసాము స్కూల్లో. ఇది మా ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇట్లా తెలంగాణ భవన్ లో.
గుడ్. మీరమ్మా?
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను, గీతాంజలి స్టూడెంట్. నేను ఆ టీచర్ నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను. టీచర్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది మాతోని అండ్ చాలా నేర్పిస్తుంది. టీచర్ కోసం మళ్ళీ ఒకసారి అందరూ మంచిగా
గుడ్. అమ్మా మీరమ్మా, మీ మీ అమ్మాయి ఏం చదువుకుంటుంది, ఎట్లా?
మా అమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుతుందండి, లిటిల్ తెరిసా హై స్కూల్లో, సఫిల్ కూడా. తను టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూచిపూడి డాన్స్ ప్రోగ్రామ్ అనేది నేర్పిస్తున్నాను.
ప్రాక్టీస్?
వారానికి రెండు సార్లు ప్రాక్టీస్ అనేది ఉంటుందండి గీతాంజలి టీచర్ దగ్గర.
మీరమ్మా, మీ పేరమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మల్కాజిగిరి నుంచి వచ్చాను. పిల్లలకి యాన్యువల్ డే అని చెప్పేసి నేర్పిస్తున్నాను. ఈ రెండో పాప నేర్చుకుంది, మా పెద్ద పాప కూడా ఉంది.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నామ్మా?
జస్ట్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
ఓకే.
అంటే మామూలుగా యాన్యువల్ డే అనేసి.
మీరమ్మా, మీ పేరు?
మా పాప, నా పేరు అన్స్విక, మా పాప పేరు అన్స్విక.
నా పేరు హన్స్విక.
ఏం చదువుకుంటున్నాము?
Seventh class.
Okay, madam గారి దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాం?
టూ ఇయర్స్ నుంచి నేర్చుకున్నాను.
టూ ఇయర్స్. ఇప్పటి వరకు ఏమేమి పాటలు నేర్చుకున్నాము?
ఒక పరి ఒక పరి, ఇంకా ముద్దుగారి యశోద, ఇంకా అంగనకున్న.
ఓకే, ఇది ఫస్ట్ టైం మీరు పర్ఫార్మెన్స్ చేయడం?
లేదు, స్కూల్లో కూడా
స్కూల్లో కూడా చేసినాం, మళ్ళీ ఇది ఫస్ట్ టైం.
ఓకే, ఏమన్నారు ఏమైనా అంటే మీ పర్ఫార్మెన్స్ చేసే టీచర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ ఎట్లా అప్రిషియేట్ చేశారు వీళ్ళని?
చాలా మంచిగా ఇంప్రూవ్ చేశారు.
ఇంప్రూవ్ చేశారు.
Okay, thank you. Okay, ఈ రోజు ఏ పాటకు పర్ఫార్మెన్స్ చేసామమ్మా? ఓకే, మీ డాన్స్ మాస్టర్ గారి దగ్గర ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు?
Two years.
Two years. Okay, మీరమ్మా?
Next next next. Yes, మీరు ఏమై దగ్గర టీవీలో అందరూ చూస్తారు, చెప్పారు ఒక్క మాట.
చేస్తాం.
నా పేరు
ఓకే, ఈ రోజు ఏ పాటకు పర్ఫార్మ్ చేసామా?
బ్రహ్మ.
ఓకే, మేడం గారి దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు? ఓకే, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేశావు?
ఫస్ట్
First time.
Yes,
Okay, మీరమ్మా?
నా పేరు సంహిత.
ఓకే, ఈ రోజు ఏ పాటకు పర్ఫార్మ్ చేశామా?
బ్రహ్మం ఒకటే.
ఓకే, మేడం గారి దగ్గర ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నారు?
Six months.
Six months. ఏ ఏ పాటలకు పర్ఫార్మ్ ఇప్పుడు నేర్చుకున్నామా?
ఇది first time.
good good good. Yes,
నా పేరు సిరివర్ధన.
ఓకే, ఏ పాట పర్ఫామ్ చేశారు?
జగడపు.
ఓకే,
ఓకే, ఏం చదువుకున్నామా?
Third class.
Third class.
ఇంకా ఏమేమి నేర్చుకున్నారు మీరు పాటతో పాటు? ఇంకా వేరే ఆర్ట్స్ ఏమేమి వచ్చాయి మీకు? Drawing, painting, cycling, Drawing వచ్చా?
Drawing.
Very nice. Yes, అందరు ఒక్కొక్క మాట చెప్పాలి. ఎస్,
నా పేరు
ఏ క్లాస్ చదువుతున్నారు? ఓకే, ఏం పర్ఫామ్ చేశారు ఇక్కడ? ఏ పాట ఏం పాట పాడారు చెప్పండి. ఓకే, ఇంకా ఏమేమి వచ్చు మీకు పాటతో పాటు? డాన్స్ డాన్స్ కానివ్వండి, పెయింటింగ్, డ్రాయింగ్, సైక్లింగ్ ఏమొచ్చు?
ఏం చదువుకుంటున్నావు తల్లి? ఏం చదువుకుంటున్నావు? స్టడీ ఏ క్లాస్?
ఏ క్లాస్ చెప్పినా?
టీవీలో చూస్తారు.
Second.
Very nice. బాబు
వన్.
ఏం చేశారు పర్ఫార్మెన్స్ ఇక్కడ? ఓకే, ఎన్ని మంత్స్ మీరు ట్రైనింగ్ తీసుకున్నారు? వన్ ఇయర్ తీసుకున్నారా? Very good. బాబు మీరు?
My name is Shashank.
Okay, ఎక్కడి నుంచి వచ్చారు?
ఓకే, ఏ పాట చేసాము?
Vikarabad.
ఏ పాట మీద పర్ఫార్మ్ చేశారు?
ఒకటి.
మీరు సోలోగా పర్ఫార్మ్ చేశారు, మీరు కూడా మీరు కూడా సింగిల్ గా మీ పర్ఫార్మెన్స్ అందరూ చప్పట్లు కొట్టారు.
నువ్వు చేసిన సాంగ్ ఎన్ని ఎన్ని రోజులు మీరు ప్రాక్టీస్ చేసి ఈ రోజు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది? చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నావు. ఓకే, ఇప్పటి వరకు ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్ చేసావు?
ఢిల్లీ ఢిల్లీ అక్కడ
ఓకే, స్కూల్లో ఎప్పుడన్నా పర్ఫార్మ్ చేసావు? మీ స్కూల్లో ఏం ఎట్లా అప్రిషియేట్ చేశారు ప్రిన్సిపాల్ కానీ స్కూల్లో టీచర్స్ కానీ?
బాగా చేసాము.
ఓకే, మీ ఇంట్లో మదర్ ఫాదర్ ఫాదర్ ఎక్కువ మీకు ఎక్కువ ఎవరు బాగా సపోర్ట్ చేస్తారు?
మొదలు
Super, thank you. వేరే ఎస్
పేరు చెప్పేసి గురువు గారు
ఏం చదువుతున్నాము?
Fourth class.
Madam గారి దగ్గర ఎన్ని ఇయర్స్ చేస్తున్నావు?
Two years.
Two years. ఇప్పటి వరకు ఎన్ని పాటలకు పర్ఫార్మ్ చేసాము? ఎక్కడెక్కడ చేసాము?
New Delhi.
ఇంకా
తటవల
ఫ్యూచర్ లో dance master and education continue చేయాలనుకుంటున్నారా? Dance and education.
yes Yes మీరు
మీరమ్మా?
My name is
శ్రేష్ట.
ఏం పర్ఫార్మ్ చేశారు ఇక్కడ? ఏ పాట పాడారు మీరు?
మీ పాట పేరు ఏం పేరు? జగడపులనే.
ఓకే, గట్టిగా చెప్పండి. ఏ క్లాస్ వస్తున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
వికారాబాద్.
Vikarabad.
అచ్చా, స్కూల్లో కూడా ఎప్పుడైనా పర్ఫార్మ్ చేశారా? అచ్చా, ఇప్పటివరకు మీకు ఎన్ని మెడల్స్ వచ్చాయి స్కూల్లో? ఎన్ని అవార్డ్స్ వచ్చాయి?
చాలా వచ్చాయి.
త్రీ వచ్చాయా? చాలా వచ్చాయా?
నెక్స్ట్ పాప
ఏమో నీతో మాట్లాడు. నీ పేరు చెప్పు.
ఎస్, చెప్పండి మీ పేరు,
ఏం చదువుకుంటామా
నీ పేరు చెప్పు.
My name is Hema.
A class వస్తున్నారు, ఏం ఏం పర్ఫార్మ్ చేశారు మీరు ఇక్కడ?
First class.
జగడ కూచిపూడి వికారాబాద్
ఓకే, ఏమేం ఏమేమి నేర్చుకున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంకా
వికారాబాద్.
వికారాబాద్.
ఏమేమి కూచిపూడి నేర్చుకున్నారా? Very nice. Yes,
Neha చెప్పు. నేహ ఏం చెప్తావు? నీ పేరు చెప్పు. అంకుల్కి చెప్పు.
fast టీవీలో వస్తుంది. ఓకే ఓకే
సార్ మీరు ఒకసారి బాబు ఇది మేడం సార్ పెట్టు.
ఓకే
పాప ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అండి.
ఓకే
వికారాబాద్ నుంచి వచ్చాము మేము. గ్రూప్ సోలో డాన్స్ చేశారు, గ్రూప్ లో చేశారు, సోలోగా చేశారు. కూచిపూడి నుంచి చేస్తున్నాం దగ్గర అందరూ. ఇదంతా జూనియర్ బ్యాచ్.
ఓకే, మీరు మీ మీ పాప కానీ స్కూల్లో ఏదన్నా సార్లు కానీ ఎట్లా అప్రిషియేట్ చేశారు టీచర్స్ కానీ?
చేస్తారు చేస్తారు చేసి అంటే అప్సెట్ అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కదా వీళ్ళు, చిన్న పిల్లలు, ఇప్పుడే స్టార్టింగ్ బేస్ కాబట్టి ఇంకా ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నారు.
ఓకే,
ఈ మాత్రం సపోర్ట్ చేస్తున్నందుకు మా పేరెంట్స్ తరఫున మేము గర్వపడుతున్నాము. Thank you.
అచ్చా, ఈ సంస్థకి సృజన ఆర్ట్స్ వాళ్ళకి ఏం చెప్పాలని మీకు ఇంత అద్భుతంగా వీళ్ళు అవకాశం ఇచ్చారు?
ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చిన ఇలాంటి సంస్థలకు కానీ, ఇలాంటి చిన్న పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ గురువులకు వాళ్ళకు అవకాశం కల్పిస్తున్న గురువులకు కానీ, అదేవిధంగా పేరెంట్స్ కానీ, వాళ్ళకు అన్న వాళ్ళకున్న నృత్య ప్రతిభను బట్టి, వాళ్ళు ఉన్న టాలెంట్ని బట్టి టాలెంట్ని బట్టి వాళ్ళందరికీ మేము సపోర్ట్ చేయాలని, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా మాతో పాటు ఇంకా ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ఇలాంటి సిచ్యువేషన్లు అందరికీ పిల్లలకి ఎంకరేజ్ చేస్తూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం.
Passion, dedication.
ప్లీజ్
మేడం కూడా ఇలా గురువు గారు కూడా వికారాబాద్ నుంచి ట్రైన్ లో తీసుకొచ్చి వీళ్ళని ఇంత దూరం తీసుకొచ్చి మార్నింగ్ సెవెన్ థర్టీకి లేపి వీళ్ళని రెడీ చేసుకొని ట్రైన్ తీసుకొచ్చి ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేయించడము గురువు గారి కృతజ్ఞతలు మేడం గారు కూడా. ఎందుకంటే అంత ఇంత చిన్న పిల్లలని మేము పేరెంట్స్ ఎవరు రాలేదు వెనకాల.
Okay
మేడం గారు ఒకరే తీసుకొచ్చారు వీళ్ళందరినీ.
okay
మేడం ఒకరే తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంత మంచిగా ప్రోగ్రామ్ ఇక్కడ చేయించడం కూడా మా గర్వకారణంగా ఉంది.
okay.
మీ పేరు సార్?
వీళ్ళంతా కిరణ్ కుమార్ నాకు అందరూ సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్ పాపలే ఉంటారు.
Thank you.